Welcome to JLTV 7 news. Secunderabad cantonment board పరిధిలో గల సివిల్ ప్రాంతం జీహెచ్ఎంసీలో విలీనం విషయంలో సీఎం రేవంత్ రెడ్డి స్వార్థ రాజకీయ లబ్ధి కోసం పాటుపడుతున్నారని బోర్డు నామినేటెడ్ సభ్యులు, బీజేపీ రాష్ట్ర కార్యనిర్వాహక సభ్యులు జె రామకృష్ణ విమర్శలు గుప్పించారు. కంటోన్మెంట్ ప్రాంత ప్రజలకు ముఖ్యమంత్రి మెరుగైన సదుపాయాలు కల్పించి నిధులు మంజూరు చేసి అభివృద్ధి పరచాలని, జీహెచ్ఎంసీలో విలీనం చేస్తే ప్రజలకు ఒరిగేదేమీ లేదని రామకృష్ణ అన్నారు. సోమవారం నాడు కంటోన్మెంట్ బోర్డు కార్యాలయ సమావేశ ప్రాంగణంలో రామకృష్ణ మీడియా ప్రతినిధులతో సమావేశం ఏర్పాటు చేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం విలీనం విషయంలో వ్యవహరిస్తున్న తీరును ఆయన దుయ్యబట్టారు. కంటోన్మెంట్ పరిధిలో నివసిస్తున్న ప్రజల అభిప్రాయాలను సేకరించి జీహెచ్ఎంసీలో విలీనం ప్రక్రియ కొనసాగించాలని అనేక విషయాలను వెల్లడించారు. విలీనం విషయంలో 80% ప్రజలు వ్యతిరేకిస్తున్నారని, కేవలం 20% మంది ప్రజలు మాత్రమే ఓకే అంటున్నారని తెలిపారు. ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని కంటోన్మెంట్ సివిల్ ప్రాంతం జీహెచ్ఎంసీలో విలీనం చేయాలని ఆయన అన్నారు. జీహెచ్ఎంసీలో విలీనం చేస్తే కొంతలో కొంత లాభం ఉండేదేమో గానీ భవిష్యత్తులో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది రామకృష్ణ తనదైన శైలిలో తెలిపారు. ప్రస్తుతం బోర్డు పరిధిలో ఉన్న ప్రశాంతత విలీనమైన తర్వాత ఉండదని, ప్రస్తుతం ఉన్న జనాభా కంటే విలీనమైన తర్వాత జనాభా రెండింతలు పెరిగి ట్రాఫిక్ మొదలైన సమస్యలతో ప్రజలు సతమతమవుతారని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల సంక్షేమం కోసం ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా స్వాగతిస్తామని, లేని పక్షంలో సీఎం రేవంత్ రెడ్డి కేవలం భూములు అమ్ముకోవడం, స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం పార్టీ కోసం విలీనం చేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందని, అలా జరిగితే పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని రామకృష్ణ హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో రామకృష్ణతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గం కంటెస్ట్ బీజేపీ అభ్యర్థి డాక్టర్ వంశీ తిలక్, బీజేపీ నేత మాజీ బోర్డు సభ్యులు భానుక మల్లికార్జున్, సీనియర్ నేతలు బిఎన్ శ్రీనివాస్, పరశురాం, కపిల్ కుమార్, బరాబరి తదితర శ్రేణులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరి జె రామకృష్ణ మీడియా సమావేశంలో మాట్లాడిన విషయాలు వినాల్సిందే.
ఏదైతే రీసెంట్ డెవలప్మెంట్స్ ఉన్నాయో, అంటే కంటోన్మెంట్ మర్జర్పై కంటోన్మెంట్ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుందని చాలా మటుకు స్పెక్యులేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఒకవైపు ఎన్నికలు జరుగుతలేవు, ఒకవైపు కేంద్ర ప్రభుత్వం ఏదైతే మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ద్వారా ఏదైతే కొత్త అమెండ్మెంట్ కోసం ప్రయత్నం చేసిందో, మరి అదే తరుణంలో ఈ మర్జర్ అనే అంశం కూడా తెర మీద రావడం జరిగింది. మరి దానిపై పూర్తి క్లారిటీ ఇవ్వడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధానంగా కంటోన్మెంట్కు చరిత్ర ఉంది.
కంటోన్మెంట్కి it is known as the lung space of the Hyderabad. ఆ విధంగా కంటోన్మెంట్కి చాలా పెద్ద క్రెడెన్షియల్స్ కూడా ఉన్నాయి. అంటే ఎంతో టాప్ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఇచ్చి ఈరోజు దేశం కోసం కానివ్వండి, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ పర్సన్స్ కానివ్వండి, ఒలింపియన్స్ కానివ్వండి, కంటోన్మెంట్ ప్రొడ్యూస్ చేసిన చరిత్ర మరి కంటోన్మెంట్కి ఉంది. మరి అటువంటిది ఒక విషయంలో మర్జర్ అనే అంశం ఎందుకు వచ్చింది? ప్రధానమైన కారణము కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో మర్జర్ చేయాలి అని, దానికి ఒక నాలుగైదు కారణాలు ఉన్నాయి. దాంట్లో అందరికన్నా ప్రధానమైన కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఈరోజు కేంద్రం దృష్టిలో కానీ, మా దృష్టిలో కానీ, కంటోన్మెంట్ బోర్డు దృష్టిలో కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు శూన్యం. గతంలో కేసీఆర్ గారి పీరియడ్ తీసుకోండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పీరియడ్ తీసుకోండి, మరి ఎటువంటి ఒక భాగస్వామ్యం లేదు. మీరు వాటర్లో కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కానివ్వండి, గ్రాంట్స్లో కానివ్వండి, ఇది one of the major reasons for the evolution of the word merger అని, లేకపోతే దాని డిమాండ్ రావడానికి అదొక ప్రధానమైన కారణం. రెండో కారణము, కొంతమంది వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల with some vested interest they have started this word merger అని కొంతమంది బంగ్లో ఓనర్స్ యాంటిసిపేటింగ్ that ఒకవేళ మర్జర్ అయితే ఈ బంగ్లోస్ ఏదైతే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారో, వాళ్ళు ఏదైతే వాడుకుంటున్నారో దాన్ని సొంతంగా వాళ్ళకే గవర్నమెంట్ ఇచ్చేస్తుందేమో అని ఒక ఊహాగానంతో దీన్ని ఒక ఆర్జం పోయడం జరిగింది. మొదటిది రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తుందని, రెండోది కొంతమంది బంగ్లా ఓనర్స్ వాళ్ళ ఒక సొంత వ్యక్తిగత కారణాల వల్ల దీన్ని స్టార్ట్ చేసిండ్రు. అదే తరుణంలో ఆర్మీ ఎప్పుడైతే కొన్ని రోడ్డు మీద ఆంక్షలు విధించిందో, ఎప్పుడైతే కొన్ని రోడ్ క్లోజర్స్ చేయడం జరిగిందో, ఇది రెండో కారణం. అంటే దీన్ని వాళ్ళు ఏదైతే మర్జర్ అనే వర్డ్ వచ్చిందో దానికి కొద్దిగా ఇంకొంచెం ఫ్యూయల్ యాడ్ చేయడం జరిగింది. మరి ఈ మూడు కారణాల వల్ల ప్రధానంగా మర్జర్ అనే వర్డ్ స్టార్ట్ అయింది. దీంతో పాటు ఎన్నో సంవత్సరాల నుంచి, 100 సంవత్సరాల నుంచి, దాదాపు 100 సంవత్సరాల నుంచి A1 defence ల్యాండ్స్లో కొంచెం గుడిసెలు ఉన్నాయి, కొన్ని స్లమ్ డ్వెలర్స్ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా మాకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ల్యాండ్ ఎక్స్చేంజ్ స్కీమ్ చేయమని, మరి స్టేట్ గవర్నమెంట్ యథావిధిగా ఏది కూడా పట్టించుకోకపోవడం వల్ల ఈ యొక్క మెయిన్ రీజన్ మళ్ళీ ఇది ఒకటి కూడా స్టార్ట్ అయింది. దాని తర్వాత టీఆర్ఎస్లో, గతంలో టీఆర్ఎస్ కానివ్వండి, ఈరోజు ప్రస్తుతానికి ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, కంటోన్మెంట్లో ఉన్న భూములపై వాళ్ళు ఒక కన్ను పెట్టి కంటోన్మెంట్లో ఉన్న సర్ప్లస్ ల్యాండ్స్ బట్టి వాళ్ళు ఈ యొక్క మర్జర్ని ప్రోత్సహించుకుంటా కొంతమంది గ్రూప్స్ తయారు చేసి, చాలా తక్కువ మంది నెగ్లిజిబుల్ గ్రూప్స్ తయారు చేసి ఈ మర్జర్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. మరి చాలామందికి దీంట్లో అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ ఏంటో తెలియదు.
ప్రధానంగా మనం ఫస్ట్ అడ్వాంటేజ్ కోసం మాట్లాడదాము. రెండే రెండు అడ్వాంటేజ్లు ఉన్నాయి. మీరు ఎన్ని విధాలుగా ఈ మున్సిపల్ యాక్ట్ని తిరిగేసి చూసినా, ఏది చూసినా కూడా రెండే రెండు అడ్వాంటేజ్ ఉన్నాయి. ఒకటి, మీరు టౌన్ ప్లానింగ్లో అంటే మీకు కొద్దిగా కట్టుకోవటానికి ఎఫ్ఎస్ఐ కొద్దిగా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ జిహెచ్ఎంసీలో కలిస్తే మీకు ఎఫ్ఎస్ఐ కొంచెం పెరిగే అవసరం ఉంటుంది. దాని తర్వాత వస్తే ఒక ఫ్లోర్, అడిషనల్ ఫ్లోర్ రావచ్చు. ఇది ఫస్ట్ అడ్వాంటేజ్. రెండో అడ్వాంటేజ్, టీపీటీ ఛార్జెస్ మీద ఏవైతే 3.5% ఎక్కువ ఉందో అది తప్పకుండా రెడ్యూస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. కానీ ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటే వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ ఫీజు రద్దు వేవ్ ఆఫ్ చేసుకుంటే తప్పకుండా కంటోన్మెంట్ ప్రజలకు ఇప్పుడు కూడా కొంచెం వెసులుబాటుతనం ఉంటుంది. ఇక డిసడ్వాంటేజెస్ ఎవరైతే కోరుకున్నారో దీంట్లో ఎక్కువ శాతం జిహెచ్ఎంసీ ప్రజలే అడిగినారు. ఎందుకంటే రోడ్ క్లోజర్స్ కానివ్వండి, మిగతా అంశాలన్నీ కూడా జిహెచ్ఎంసీతో ముడిపడి ఉన్నాయి కాబట్టి ఎక్కువ మటుకు వాళ్ళు అడిగినారు. కానీ డిసడ్వాంటేజెస్ ఏవైతే కంటోన్మెంట్స్ వాస్తవాలు కంటోన్మెంట్ ప్రజలు ఫేస్ అవుతున్నాయో అందరికన్నా ఇంపార్టెంట్, ఎప్పుడైతే ఎఫ్ఎస్ఐ లిమిటేషన్ తీసేస్తారో ఎంటైర్ కంటోన్మెంట్ ప్రాపర్టీస్ అన్నింటిలో కూడా హెవీగా అర్బనైజేషన్ అవుతుంది. అంటే చాలా హెవీ స్ట్రక్చర్స్ కానివ్వండి, పెద్ద పెద్ద హై రైజ్ బిల్డింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా రావటానికి పూర్తి ఆస్కారం ఉంటుంది. మరి హై రైజ్ బిల్డింగ్స్ వచ్చిన తర్వాత, కమర్షియలైజేషన్ అయిన తర్వాత రోడ్లన్నీ ఇరకాటం అవుతాయి. ఉన్న నాలాలు కానివ్వండి, వాటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, ఇవన్నీ కూడా కంజెస్ట్ అయిపోతాయి. మరి చాలా అంటే ఈరోజు ఉన్న స్మూత్ లివింగ్ మరి ఫ్యూచర్లో ఉండే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. మరి దాంతోపాటు ఏవైతే ట్రాఫిక్ కంజెషన్ స్టార్ట్ అవుతాయో, అంటే ఇప్పుడు 3,000 లక్షల మంది ఉంటున్నారు అంటే ఇప్పుడు పిల్లలు వాళ్ళు లెక్కేసుకుంటే యావరేజ్గా 4-4.5 lakh people ఉంటారు. రాబోయే దినాలకు ఒక 7-8 లక్షలు యాడ్ అవుతే మటుకు ట్రాఫిక్ కంజెషన్ కూడా చాలా తీవ్రంగా కంటోన్మెంట్ ప్రాంతంలో స్టార్ట్ అవుతుంది. మరి అందరికన్నా ఇంపార్టెంట్, ఎప్పుడైతే హై రైజ్ బిల్డింగ్స్ వస్తాయో సెక్యూరిటీ ఇష్యూస్ కానీ సెక్యూరిటీ కన్సర్న్స్ కూడా చాలా పెద్ద ఎత్తున అందరికీ ఇబ్బంది కలుగుతుంది. మరి ఇదే కాకుండా మెయిన్ పాయింట్ ఏదైతే ఆర్మీ ఎన్ఓసి ఉంటుందో, అంటే ప్రతి ఒక్కరు ఎవరైనా బిల్డింగ్ కట్టుకోవాలన్నా ఇల్లు కట్టుకోవాలన్నా ఆర్మీ నుంచి ఎన్ఓసి తీసుకునే పరిస్థితి వస్తుంది. అమ్ముకొని వాళ్ళు వాళ్ళ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించుకునే విధంగా ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడానికి ఏమి ఉండదు. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గతంలో ప్లాన్ చేసినట్టు ఒక వెల్ఫేర్ హౌసింగ్ స్కీమ్ కానివ్వండి, ఇండివిజువల్ బెనిఫిషరీ స్కీమ్స్ కానివ్వండి, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఉన్న ఈరోజు ఉన్న హౌసింగ్ స్కీము ఇంప్లిమెంట్ చేస్తే దాదాపు ఇంకొక 4-5 లక్షల మంది ఇదే కాన్స్టిట్యున్సీలో వస్తారు.
మరి ఆ రోజు ఇప్పుడు 4.5 లక్షల మందికే మాకున్న ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇబ్బంది అవుతుంది. మరి ఇంకొక 4-5 లక్షల మందిని ఏ విధంగా కేటర్ చేస్తారో మరి ఇవన్నీ కూడా ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఈరోజు కంటోన్మెంట్ రెసిడెంట్స్ ఒక పీస్ఫుల్ లివింగ్ ఏరియాలో ఉన్నారు. మరి రాబోయే దినం ఇవన్నీ కూడా వాళ్ళు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. ఇక పోతే మర్జర్ ఎవరితో కలుపుతున్నారని ఇంపార్టెంట్ ఇష్యూ. అంటే కంటోన్మెంట్ తీసుకొని జిహెచ్ఎంసీలో విలీనం చేస్తారు. ఈరోజు మీరు చూడండి జిహెచ్ఎంసీ అడ్మినిస్ట్రేషన్ ఎంత ఫెయిలియర్ ఉందో. మీరు ఈరోజు జిహెచ్ఎంసీ అసెట్స్ చూడండి, అన్నీ కూడా మార్ట్గేజ్ ఉన్నాయి. మా కంటోన్మెంట్ అసెట్స్ ఒక్కటి కూడా మార్ట్గేజ్ లేవు. మా అసెట్స్ మేమే ఓన్ చేస్తున్నాం, కానీ జిహెచ్ఎంసీ అసెట్స్ అన్నీ కూడా మార్ట్గేజ్ అయిపోయినాయి. వాళ్ళది టోటల్ అడ్మినిస్ట్రేషన్ కొలాప్స్ అయిపోయింది. ఏం జరుగుతుందో ఎవరు కంట్రోల్ లేరు. ఏ సిబ్బంది ఎప్పుడు ఉంటాడా, ఏ సిబ్బంది ఎప్పుడు ట్రాన్స్ఫర్ అవుతాడా వాళ్ళకు కూడా తెలియదు. ఈరోజు ఎంప్లాయీస్ అక్కడ ఉన్న జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్ భయ ఆందోళన చెందుతున్నారు, మా జీతాలు టైంకి రావట్లేని. నార్మల్గా జీతాలు ఫస్ట్కో లేదా ఫస్ట్ వీక్కో రావాలా, కానీ మంత్ ఎండింగ్ వచ్చే పరిస్థితి ఈరోజు జిహెచ్ఎంసీ ఉంది. వాళ్ళ కంట్రోల్ టోటల్ జిహెచ్ఎంసీ ఒక అటానమస్ బాడీ కింద ఫంక్షన్ చేస్తలేదు, ఒక కార్పొరేషన్ కింద ఫంక్షన్ చేస్తలేదు. ముఖ్యమంత్రి గారి ఆలోచన, ఆయన ఒక దాని మీద ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ ఉంది. మరి కాంట్రాక్టర్స్ నడి మధ్యలో పని ఆపేస్తున్నారు. ఎందుకు ఆపేసినామంటే నా గతంలో నా 2 ఇయర్స్ కానివ్వండి, నా 1 ఇయర్ కానీ నా పేమెంట్ వస్తలేదు అంటాడు. ఇక్కడ కాన్స్టిట్యున్సీ మా దగ్గర నిధులు కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ తప్పకుండా చేయాలని డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే అతి తొందరలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఆందోళన చేస్తుంది.
అన్న, ఇంకోటి మర్జర్.
మర్జర్ అనేది మాకు అవసరం లేని సబ్జెక్ట్. దానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేసినా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తే సంతోషం. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు కేవలం ల్యాండ్స్ కోసం, ఏ కంటోన్మెంట్లో ఉన్న ఈ భూముల కోసం, ఈ భూములు అమ్ముకుందాము, లేకపోతే ఇక్కడ వాళ్ళకి ఏ విధంగా వేరే స్కీమ్స్ చేద్దామని, లేకపోతే పార్టీకి లాభం ఏ విధంగా చేద్దామంటే మటుకు తప్పకుండా దాన్ని మేము వ్యతిరేకిస్తాము. ప్రజలని మీరు తీసుకోండి, దానికన్నా ముందు మీరు డెవలప్మెంట్ చేయండి, దానికన్నా ముందు వాటర్ ఇవ్వండి, దానికన్నా ముందు మాకు నిధులు ఇవ్వండి అని డిమాండ్ చేస్తాం.